మాతృ దేవో భవ, పితృదేవో భవ అని చెప్పిన దేశం భారతదేశం. కానీ దానిని ఆచరించేది ఆస్ట్రేలియా. పిల్లలు తల్లిదండ్రులను గౌరవించడంలో మొదటి స్థానం ఆస్ట్రేలియాది. గురుదేవోభవ అని చెప్పిన దేశం భారతదేశం. కానీ దానిని ఆచరించేది చైనా. గురువులను గౌరవించడంలో చైనా మొదటి స్థానంలో ఉంది. ఎత్ర నార్యంతు పూజ్యతే అని చెప్పిన దేశం భారతదేశం. కానీ ఆచరించేది నార్వే. మహిళలకు భద్రత మరియు గౌరవం ఇవ్వడంలో నార్వేది మొదటి స్థానం. పెద్దలను వృద్ధులను గౌరవించమని చెప్పిన దేశం మన భారతదేశం. కానీ పెద్దలను వృద్ధులను గౌరవించడంలో మొదటి స్థానం ఐస్లాండ్దే. సత్యమేవ జయతే అని చెప్పిన దేశం భారతదేశం. కానీ దానిని ఆచరిస్తున్నది యూకే. నిజాయితీలో మొదటి స్థానం యునైటెడ్ కింగ్డమ్దే. కష్టేఫలి, కృషితో నాస్తి దుర్భిక్షం అని చెప్పిన దేశం భారతదేశం. కానీ ఆచరిస్తున్నది దక్షిణ కొరియా. హార్డ్వర్క్లో మొదటి స్థానం సౌత్ కొరియాదే. ఈ ప్రపంచానికి శాంతి సందేశం అందించిన దేశం భారతదేశం. కానీ ఆచరిస్తున్నది నార్వే. ప్రశాంతతలో మొదటి స్థానం నార్వేదే. భగవద్గీత బోధించిన దేశం భారతదేశం. కానీ ఆచరిస్తున్నది జపాన్. కర్తవ్య నిర్వహణలో, అంకితభావంలో మొదటి స్థానం జపాన్దే. ఎన్నో నీతి నియమాలను నిర్దేశించిన దేశం భారతదేశం. కానీ ఆచరిస్తున్నది సింగపూర్. క్రమశిక్షణలో మొదటి స్థానం సింగపూర్దే. విద్యను జ్ఞానాన్ని ప్రవచించిన దేశం మన భారతదేశం. కానీ నిలబెట్టుకున్నది ఫిన్లాండ్. విద్యా విలువల్లో మొదటి స్థానం ఫిన్లాండ్దే. నేను మొదటి స్థానాన్ని మాత్రమే తెలియజేశాను. ఇప్పుడు ప్రస్తావించిన ఈ విషయాలలో స్వల్ప తేడాలలో టాప్ ట్వంటీలో ఉన్న దేశాలు కూడా ఇవే: Norway, Iceland, Denmark, Sweden, Finland, Japan, U K, China, Switzerland, New Zealand, Singapore, దక్షిణ కొరియా, నెదర్లాండ్స్, యుఏఈ, ఆస్ట్రేలియా. మరి మన భారతదేశం ఎక్కడా? ప్రస్తావించిన ఈ విషయాలలో మన భారతదేశం యొక్క స్థానం అట్టడుగున ఉంది. మన దేశం మొదటి స్థానంలోకి వచ్చే రోజు వస్తుందని ఆశిద్దాం మిత్రమా, ఆశిద్దాం. పోయేదేముంది? ఆ? జై హింద్.